యేసు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరిగించుకుంటూ వస్తా ఉన్నాడు. అనేకమైనటువంటి అద్భుతాలు, విడుదల కార్యక్రమాలు జరిగించుకుంటూ వస్తా ఉన్నాడు. మరణించినటువంటి వారిని సహితం ఈ భాగంలోకి వచ్చిన తర్వాత మరణించినటువంటి ఈ విధవరాలి యొక్క కుమారుణ్ణి ఆయన స్వస్థపరచినటువంటి తరుణం, ఆయనతో పాటున్నటువంటి ఆయన శిష్యులు, ఆయనను ఆయన శిష్యులను వెంబడించినటువంటి బహుజన సమూహం అంతా కూడా దేవునిని మహిమపరచడానికై కార్యాలు జరిగించుతా ఉన్నాడు. ఇక్కడ ఈ భాగంలో ఆ తల్లిపైన కనికరపడినటువంటి పరిస్థితి ఒకటైతే, రెండోది యేసు చేసిన ప్రతి కార్యం ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి తరుణాలు, దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగానే తన యొక్క పరిచర్యను కొనసాగించుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి తరుణాలు, తన గొప్ప కొరకు, తన ఘనత కొరకు, తనను తాను అందరిలో గొప్ప చేయించుకోవడానికి ఆయన ఏ విధమైనటువంటి కార్యాలు జరిగించడం లేదు. ఆయన చేస్తున్న ప్రతి కార్యం ఆయనను వెంబడించుతున్నటువంటి బహుజన సమూహం అంతా కూడా దేవునిని మహిమపరిచేలా ఆయన తన పరిచర్యను కొనసాగించుకుంటూ ముందుకు వెళతా ఉన్నాడు. మరొక మాటలో ఈ భాగంలో ఉన్నటువంటి ఆలోచనను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒకసారి మన పరిస్థితులను మనం పరిశీలించుకుంటూ ముందుకు వెళితే, ఈ దినాన మనం ఈ భాగంలోంచి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక మంచి ఆలోచన, ఈ దినాన నీవేది చేసినా, ఈ దినాన నీ పరిచర్య అయి ఉండొచ్చు, నీ సంఘ జీవితం అయి ఉండొచ్చు, లేక నీ వ్యక్తిగత ఆత్మీయ విశ్వాస జీవితమైనా అయి ఉండొచ్చు, ఈ దినాన ఏదైనప్పటికీ నీవు చేస్తున్నటువంటి ప్రతీది తో ఉన్నటువంటి వారందరూ కూడా నీ కొరకు ఆకర్షించబడ్డానికి కాదు, దేవుని కొరకు ఆకర్షించబడే విధంగా దేవునికి మహిమ తీసుకొని వచ్చేటువంటి క్రమములో ఆయన చేతులని సాధనంగా నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. దినాన ఒక మంచి కార్యం చేస్తే మనల్ని గొప్ప చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఈ దినాన ఒక గొప్ప కార్యాన్ని దేవుని కొరకు, ఒక సంఘం కొరకు, పరిచర్య కొరకు ఏదైనా నీవు సహాయం చేసినటువంటి పరిస్థితి అయితే, నీవు చేయగలిగినటువంటి దాన్ని నీవు చేసుకుంటూ ముందుకు వెళితే, ఈ దినాన అందరూ నన్నే చూడాలి, నా గురించే మాట్లాడాలి, నా గురించే చెప్పుకోవాలి, మనుషులకు కనబడాలి, మనుషుల ఎదుట పొగడబడాలి, మనుషుల ఎదుట హెచ్చింపబడాలి, అందరూ నా గురించే. ఈ విధమైనటువంటి ఆలోచనలతోనే నేటి ఆత్మీయ విశ్వాస జీవితాలు ముందుకు వెళతా ఉన్నటువంటి తరుణాల్లో యేసు చేసినటువంటి పరిచర్య ఈ దినాన మన జీవితాల్లో ఒక చక్కని మాదిరిని చూపిస్తా ఉన్నటువంటి పరిచర్య. యేసు ఏది చేసినా తో ఉన్నటువంటి వారు దీవించబడ్డానికి చేశాడు. ఒకటి, యేసు ఎప్పుడు తన యొక్క మహిమను ప్రత్యక్షపరిచినా తనను తాను గొప్ప చేసుకోవడానికి ఏది చేయలేదు.
ఈ దినాన దేవుని కొరకే జీవితాన్ని తీసుకుని వెళుతున్నటువంటి బిడ్డల జీవితాల్లో ఒక మాదిరిని చూపిస్తా ఉన్నటువంటి క్రమం, నీవేది చేసినా నీ దేవునికి మహిమ తెచ్చేదిగా నీ జీవితంలో నీవు కొనసాగించాలి, నీ పరిచర్యలు కొనసాగించబడాలి. నీవేది చేసినా తో ఉన్నటువంటి వారందరూ నీకు కాదు ఆకర్షించబడవలసింది. ఈ దినాన ఎవరి నామమున నీవు ఈ కార్యాలు జరిగించుకుంటూ ఈ పరిచర్యను కొనసాగించుకుంటూ వెళతా ఉన్నావో ఆ పరమ తండ్రికి ఆకర్షితులుగా తమ జీవితాలను ముందుకు తీసుకొని వెళ్ళగలిగే విధంగా ఉండాలి. ఇంకొక మాటలో జ్ఞాపకం చేస్తే మన పరిచర్యలు, మన వ్యక్తిగత జీవితాలు, మన కుటుంబ జీవితాలు ఈ దినాన దేవునికి మహిమ తీసుకొని వచ్చేవిగాను, నిన్ను చూస్తున్నటువంటి వారందరూ నీలో దేవుని యొక్క మహిమ ప్రత్యక్షపరచబడడం ద్వారా దేవుని కొరకు ఆకర్షించబడి ఆయనను మహిమపరిచే విధంగా వారి జీవితాలను దేవుని కొరకు ఆకర్షించే విధంగాను నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ ఆధ్యాత్మిక నీ పరిచర్యలను, నీ సంఘ జీవితాలను ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస జీవితాలు, నేటి మన సంఘ జీవితాలు, నేటి మన పరిచర్యలు ఏ విధంగా ముందుకు వెళతా ఉన్నాయి? ఎవరికి మహిమ తీసుకొచ్చేవిగా ఉన్నాయి?